హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం చింతామణి సంతలో ఉన్నామండి. ఇదైతే రెండో తారీఖు చూసుకోవచ్చు మీరు, ఆదివారం. ఇది ప్రతి ఆదివారం జరుగుతుందండి. ఉదయం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఉదయం పది పది గంటల వరకు జరుగుతుంది. చూసుకోవచ్చు. ఒకటైతే ఫస్ట్ లాక్టేషన్ ఉంది, నెల టైం ఉందంట. ఒకసారి రేట్ ఏం చెప్తున్నాడో ఒకసారి అయితే అన్ననైతే అడుగుదాం ఎట్లా అయింది అనేది. నమస్తే అన్న, ఏం చెప్తున్నావు రేటు దీనికి?
నమస్తే అన్న. అన్న ఒక లక్ష రెండు వేలు చెప్తాను చూడనా.
ఒక లక్ష రెండు వేల. పళ్ళు
నాలుగు పళ్ళు చూడనా.
నాలుగు పళ్ళా? బ్రీడ్ అయింది హెచ్ఎఫ్ అంటారా ఏమంటారు?
హెచ్ఎఫ్ చూడనా, జర్మన్ హెచ్ఎఫ్ అంటారన్నా.
జర్మన్ హెచ్ఎఫా? జర్మన్ హెచ్ఎఫ్ అంటారు. బ్రీడ్ అయితే మంచిగా ఉంది, చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ కండిషన్ అయితే బాగుంది చూడండి, ఒళ్ళు బలంగానే. ఒక టైం అయితే ఒక నెల రోజులు ఉండొచ్చు, చూసుకోవచ్చు.
యూట్యూబ్లో వన్ నంబర్ ఇస్తాడా వీడియోలో, ఆ నంబర్కి ఫోన్ చేస్తాడు ఆవుకాహంలో
లక్ష రెండు వేలు చెప్తున్నాడు. లైన్ అయితే మంచిగా వస్తుంది, చూసుకోవచ్చు. ఇంకేమైనా అడుగుదాం పాలు డీటెయిల్స్ ఎట్లా అయింది అన్నది. పాలు ఎంతవరకు రావచ్చు
అన్న. ఒక పన్నెండు పదమూడు పదహైదు వరకు పిండుతుందన్న ఫస్ట్ ఇటుకే.
పూటకా?
పీటికి జాతి కులం ఉందన్న, జర్మన్ హెచ్ఎఫ్ ఇవి పాలకోసాయి ఇవి.
ఏ అంతాడు జాతి ఉందిలే కానీ నీకు ఫస్ట్ లాక్టేషన్ అంత వింటుందా?
ఫస్ట్ లాక్టేషన్ అన్న ఒక పది పది లీటర్ పక్కా గ్యారెంటీ ఉంటుందన్న. ఇరవై లీటర్ దీనికి
ఒక ఏడు ఏడు గ్యారెంటీ ఉంటుందా?
గ్యారెంటీ ఉంది, ఇరవై లీటర్ పక్కా పాలు.
ఫైనల్ రేట్ ఏమవుతుంది?
ఆల్రెడీ రేట్ అంటే దాంట్లో ఉండేదేమో
ఫైనల్ రేట్
ఒకటి ఒకటి అయితే ఇచ్చేస్తాను ఒక లక్ష రూపాయలు అయితే.
ఒక లక్ష లక్ష రూపాయలు అయితే అంటున్నాడు అన్న అయితే. అటు ఇటుగా ఇక్కడికి వచ్చి బ్యాలెన్స్ చేసుకుంటే అవుతుంది, చూసుకోవచ్చు. బ్రీడ్ అయితే బాగుంది చూడండి. క్రాస్ టైప్ బాగుంది ఆవు అయితే. సార్ సన్కట్ బాగుంది, అడర్ క్వాలిటీ కూడా బాగుంది, ఆవు కూడా బాగుంది. కొమ్మండి చూసుకోవచ్చు. నిప్పులు అయితే బాగున్నాయి, గ్యాప్ బాగుంది. అంతే నాలుగు నాలుగు సన్లు కూడా సమానంగా ఉన్నాయి. బాగుంది ఆవు అయితే, చూసుకోవచ్చు మీరు. సరే, ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న ఎయిటీ ఫైవ్ చెప్తా, ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్. ఎన్నో అవుతా?
రెండో ఈత ఆరు బోల్తా ఉంది.
రెండో అవుతానా? ఆరు పళ్ళా?
రెండో ఈత ఆరు ఆరు బోల్. ఇంకా పన్నెండు రోజులు టైం ఉంది
ఆరు పళ్ళు బాగుంది, కొమ్ము టైపు. మనకి ఆవు కూడా కండిషన్లో బాగుంది, కలర్ కూడా బాగుంది, సన్కట్టు కూడా బాగుంది, చూసుకోవచ్చు. పాలు ఎంతవరకు రావచ్చనా?
అన్న.
పాలు పాలు
పూటికి పదకొండు పదకొండు ఇచ్చింది పైన ఇట్లా.
పోయిన అవుతున్నా? ఫస్ట్ ఈతలా?
ఫస్ట్ ఈత ఇది రెండో ఈత
ఫస్ట్ ఈతలనే పదకొండు పదకొండు ఇచ్చింది అంటున్నాడు అన్న అయితే, చూసుకోవచ్చు. పాలు మీరు పెట్టుకోవచ్చు. పాలు ఒక ఎనిమిది ఎనిమిది అట్లా ఏడు ఏడు సెకండ్ లాక్టేషన్ కాబట్టి రేట్ ఎంతవరకు అవుతుందో కనుక్కుందాం. ఫైనల్ రేట్ అన్నా?
అన్న seventy five.
Seventy five seventy five అయితే వరకు చూసుకో. ఇంకోటి బ్లాక్ ఉందండి, ఫస్ట్ లాక్టేషన్, కండిషన్ బాగుంది, సైజ్ మంచిగా ఉంది, చూసుకోవచ్చు.
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు
ప్యూర్ బ్లాక్లో ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు టైం ఉండొచ్చు, ఒక ఇరవై రోజులు నెల రోజుల వరకు. ఒకసారి అయితే కడిగి తెలుసుకుందాం ఎంత టైం ఉంది, ఎట్లా అయింది అనేది, ఎన్నో ఈత ఏం రేట్ అనేది. ఎన్నో ఈతనే బాబాయ్?
ఒకటే ఐదు.
ఫస్ట్ ఈతనా?
ఫస్ట్ నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు.
ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళు. టైం ఎంత ఉంది?
ఇంకా ఇరవై నాలుగు ఉంటుంది.
ఇరవై దినాలు ఉంది.
ఇరవై ఒకటే ఐదు,
ఏం రేట్ చెప్తాం? ఒక లక్ష ఐదు వేలు. ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు అన్న అయితే, చూసుకోవచ్చు.
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు అంట. సైజ్ అయితే మంచిగా ఉంది చూడండి ఒకసారి. కొంచెం ముందు తీసుకో.
పాలు ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం డీటెయిల్గా. పాలు ఎంతవరకు రావచ్చు అన్న ఫస్ట్ ఈతలో? పాలు ఎంతవరకు రావచ్చు?
పది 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 పక్క
పది పాలు ఒక ఏడు ఏడు ఎనిమిది ఎనిమిది అయితే గ్యారెంటీ ఉంటుందా?
లే కప్పక పది పది దాని పద్నాలుగు పద్నాలుగు పది పిండింది.
పక్కా పాలు. ఇప్పుడు ఫైనల్ రేట్ ఎంత అంటున్నావు? రేట్ రేట్ ఇచ్చేది తొంభై ఐదు, తొంభై లోపల అయితే కదా, తొంభై ఐదు వేలు అయితే అంటున్నాడు అన్న అయితే.
తొంభై ఐదు వేలు ఇస్తాను. లేదు.
చూసుకోవచ్చు. వచ్చి దగ్గరకు వచ్చి బేరం చేసుకుంటే అటు ఇటు అవుతుంటుంది. ఇంకా ఇంకా బ్రీడ్ అయితే మంచిగా ఉంది, బ్లాక్లో సైజు ఉంది, చూసుకోవచ్చు. ఓకేనా? ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్ బ్రీడ్ మంచిగా ఉంది చూడండి, సైజు కూడా మంచిగా ఉంది, అటర్ క్వాలిటీ కూడా బాగుంది. ఒకసారి అయితే చూపిస్తా చూసుకోండి. ఓకేనా? ఆవును చూసారా సార్? రేట్ చెప్పాను అది ఒకటి పదహైదు చెప్తున్నా.
ఒకటి పదహైదు.
టైం ఎంత ఉంది ఏంటాను?
ఇంకా పది రోజులు.
పది రోజులు ఉంటుందా? ఒకటి పదహైదు చెప్తున్నాడు. పాలు ఎంతవరకు రావచ్చునా?
పది పన్నెండు అది ఇంకా పదకొండు పుట్టి
పూటకా తొలిసూరు అంత వస్తుందా?
ఉంటుంది.
ఒక ఎనిమిది ఎనిమిది
లేదు తొమ్మిది తొమ్మిది తొమ్మిదికి పోయినా
తొమ్మిది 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 పైన చూసుకోవచ్చు అన్న. తొమ్మిది తొమ్మిది పైన అంటున్నాడు లీటర్లు. చూసుకోవచ్చు, పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల మధ్యలో అంటున్నాడు అన్న అయితే. ఓకేనా? ఫైనల్ ఇచ్చేది
ఒకటి ఒకటి లోపల తొంభై ఐదు తొంభై ఆరు అయితే ఇచ్చేయాలి.
ఒకటి తొంభై తొంభై ఆరు చూసుకోవచ్చు, తొంభై తొంభై ఆరు అంటున్నాడు అన్న అయితే. మనకు పది రోజుల లోపల అయితే ఇంత చూసుకోండి. ఒకటి ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్ ఉంది, బ్రీడ్ ఉందండి చూడండి ఒకసారి. ఏం చెప్తున్నాడో ఎంత లేట్ ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే. చూడండి ఫస్ట్ అయితే ఆవునైతే ఒకసారి అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. ఇంకో టైం ఇరవై రోజులు అట్లా ఉండొచ్చు. గ్యాప్ బాగుంది, ఇట్లా ఉండాలి గ్యాప్, సన్ను సన్ను మధ్య సన్లు కూడా నాలుగు సమానంగా ఉండాలి. ఓకేనా? బ్రీడ్ అయితే బాగుంది. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అయింది రేటు. ఏం రేట్ చెప్తున్నావు బాబాయ్?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదా? ఒక లక్ష పదిహేను వేలు. పళ్ళు నాలుగు పళ్ళా?
పుల్లు నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఇక టైం ఎంత ఉంది ఏంటానికి? టైం టైం ఎంత టైం ఉంది ఇంకా ఏంటానికి?
ఇంకా పద్నాలుగు ఉంది.
పద్నాలుగు ఉందా? పది రోజులు. పాలు ఎంతవరకు రావచ్చు? పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది వరకు వస్తుంది.
ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది పూటకి పూటకైతే ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది వస్తుందంట. ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నాడు అన్న అయితే. ఇచ్చేది rate final rate? Final rate తొంభై ఐదు అయితే తొంభై ఐదు అయితే అంటున్నాడు అన్న అయితే లాస్ట్.
తొంభై ఐదు లాస్ట్ అయితే ఇస్తాను.
చూసుకోవచ్చు. ఓకేనా? ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే అటు ఇటు అవుతుంది. ఓకేనా? ఇంకోటి బ్లాక్ ఉందండి ఆనంద్ దగ్గరనే. సరే దీన్ని కూడా డీటెయిల్గా చూడండి మీరు. ఆవునైతే సరే ఆవును చూడండి ఫస్ట్.
దీనికి కూడా టైం ఉంది. Black Jersey, Jersey H F mixing. ఇదేం చెప్తున్నావు రేటు?
ఎనభై ఐదు వేలు చెప్పు.
ఎనభై ఐదు వేలు. టైం ఎంత ఉంది?
టైం ఇంకా ఇరవై ఐదు నెలలు ఉంది.
ఇరవై ఐదు వేలు. ఎన్నో అయితే ఇది?
రెండు ఐదు
రెండో అవుతానా? పాలు ఎంతవరకు రావచ్చు?
తొమ్మిది, ఎనిమిదిన్నర, తొమ్మిది.
ఎనిమిదిన్నర తొమ్మిది. ఏడేడు అయితే గ్యారంటీ ఉంటుందా? ఇచ్చేది ఫైనల్ రేటు
డెబ్బై ఒకటి ఇస్తాను.
డెబ్బై వేలు. డెబ్బై వేలు అయితే ఇస్తాడు, చూసుకోవచ్చు. ఏడేడు అయితే గ్యారంటీ అయితే పెట్టుకోవచ్చు అంటున్నాడు. ఈ అంచనాకు ఒక ఆరు ఆరు లేదా ఏడు ఏడు, ఎందుకంటే సెకండ్ లాక్టేషన్ వస్తుంది. మిల్క్ బ్లాక్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, డెబ్బై వేలు అయితే ఇస్తాడు. రెండు ఆవులు ఉన్నాయండి హెచ్ఎఫ్ బ్రీడ్ బాగున్నాయి. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్నని, ఎన్ని అవుతా ఏంది అనేది. సార్ చూసుకోవచ్చు మీరు. ఆవు అయితే క్వాలిటీ బాగుంది, మీడియం సైజు కంటే బాగుంది, పెద్ద సైజు కాదు మరి చిన్న సైజు కాదు, బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ అంట. సరే అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళు అనేది?
అన్నా రెండు పళ్ళు అన్న.
పళ్ళు ఎన్ని? రెండు పళ్ళు. ఎన్ని అవుతా ఫస్ట్ ఈత?
ఫస్ట్ ఈత.
ఏం రేట్ చెప్తున్నావు అన్న?
ఒకటి పదే చెప్తాను.
ఒకటి పదిహేను, ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నా.
లక్ష పదిహేను వేలు.
ఎంత టైం ఉంది ఏంటానికి డెలివరీ గట్రా?
ఇంకంత పదహైదు రోజులు ఉందన్న.
పదిహేను రోజులు. ఏంటిదన్న బ్రీడు?
హెచ్ఎఫ్ బ్రీడ్
చెప్పలేనా? చెప్పంట బ్రీడు. మనకి ఏంటానికి అయితే పది పదిహేను రోజులు ఉందంట. రేట్ వచ్చేసి మనకి లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. ఇచ్చే రేట్ అన్న ఫైనల్?
ఏమో లక్ష ఇచ్చి తక్కువ అయితే ఇస్తాము.
లక్ష ఆ లోపల అవుతుంది, అటు ఇటు వెనక ముందు అంటున్నారు.
వెనుక ముందు వెనుక ముందు అయితే ఇస్తాం. ఏ
చూసుకోవచ్చు బ్రీడ్ ఎట్లుందో ఏందో. ఆవు అయితే క్వాలిటీ కూడా చూడండి, వెనక అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా అటర్ వస్తుంది. అంతే ఇంకో ఆవు ఉంది చూసుకోండి, ఇది కూడా బ్రీడ్ ఉంది. ఇది ఎన్నో ఈత?
ఇది ఫస్ట్ అవుతుంది.
ఫస్ట్ ఈత ఇది కూడా. ఎన్ని పళ్ళు ఇది?
ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా? ఏం రేట్ చెప్తున్నా?
ఇది తొంభై ఐదు వేలు చెప్తాను.
తొంభై ఐదు వేలు. టైం ఉంది ఇంకా?
ఇంకా ఇరవై రోజులు టైం ఉంది.
ఇరవై రోజులు ఉంది. ఇరవై రోజులు ఉంది కదా. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. పాలు ఎంతవరకు రావచ్చు ఇది?
అన్నా
ఇది పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు ఈ సుల్లా పది పది లీటర్ వస్తుంది అన్న.
పది పది వస్తుంది. తులసి ఒక ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ ఉంటుందా?
వస్తువుల్లో తక్కువ.
ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ ఉంటుందా?
ఏ పది పది గ్యారెంటీ వస్తుంది.
పది పది ఉంటుందా? బ్రీడ్ ఉంది, ఒక ఏడు ఎనిమిది అయితే గ్యారెంటీ కానీ పెట్టుకోవచ్చు, చూసుకోవచ్చు.
పది పది
టైం ఉంది ఒక నెల రోజులు చూసుకోండి.
రోజు కాకుండా అదే పడిపోండి ఎలా
ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుందో కనుక్కుందాం. ఫైనల్ రేట్ అన్న
అదన్నా ఒక ఎనభై ఐదు అయితే ఇచ్చేస్తాను అన్న.
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తాను, చూసుకోవచ్చు. ఇప్పుడైతే పంట అయితే మంచిగా ఉందండి. తులసిది పొడుగులో ఎక్కువ ఉంది, సైజులో అయితే తక్కువ ఉంది. పొడుగు ఎక్కువ ఉంది చూడండి ఒకసారి, హైట్ తక్కువ ఉంది. మీడియం కంటే కొంచెం మంచి పర్లేదు, చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ మీరు ఎట్లుందో. ఆవు అయితే బాగుంది. ఫస్ట్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్ మీకు పది పది రావచ్చు, మీ మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. ఓకేనా? సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్న అయితే ఏం చెప్తున్నాడు ఎట్లా.
సరే, నరాలు అయితే అంత బాగున్నాయి, చూసుకోవచ్చు. ఆవు అయితే బాగుంది కండిషన్లో, నరాలు కూడా అంత బాగున్నాయి చూడండి. పొదుగు ఏం చెప్తున్నావు అన్న రేటు?
ఆడ ಒಂದು ಅರವತ್ತು ಹೇಳ್ತಾ ಇದೆ.
ఒకటి అరవై ఐదా? ఒకటి అరవై ఐదు చెప్తున్నాడు అన్న అయితే, చూసుకోవచ్చు. ఆవు కూడా అంతే ఉంది బలంగా. ఎన్ని పళ్ళు అన్న?
రెండు పళ్ళు,
రెండు పళ్ళ? రెండు పళ్ళ మీద ఉంది చూడండి. ఆవు బలంగా ఉంది, చాలా బలంగా ఉంది చూడండి. నరాలు గిరాలు అంతా బాగుంది. ఇటు సైడ్ ఉన్నాయి నరాలు, అటు సైడ్ ఉన్నాయి. పొదుగు కూడా బాగుంది. Milk capacity
twenty five plus.
twenty five plus. First lactation first lactation మనకు ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుందట. ఒక ట్వంటీ వరకు, ఎయిటీన్ నుంచి ట్వంటీ ట్వంటీ అబో మేము మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి. ఆవు అయితే అటర్ క్వాలిటీ అంతా బాగుంది, చూసుకోవచ్చు మీరు. కండిషన్ కూడా. ఓకేనా? Final rate final rate final rate
ఒకటి నలభై పైన వస్తాయి.
ఒకటి నలభై ఒకటి నలభై పైన అయితే చూసుకో, బాగుంది. ఒకటి చిన్న ఉంది, ఒకటి పెద్ద ఉంది. ఒకసారి డీటెయిల్గా అయితే రెండు అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది.
రెండు
బ్రీడ్లు అయితే బాగున్నాయి చూడండి ఒకసారి. ఇదేం రేట్ చెప్తున్నావు?
తొంభై ఐదు వేలనా?
తొంభై ఐదు వేల.
తొంభై ఐదు వేలు చెప్తాడా.
చిన్నది ఆవు, సైజ్ అయితే చిన్నగా ఉంది.
ఇంకా పొల్లే హిండలేదు, ఇంకా పదహైదు దినాలు ఉంది, ఇంకా పొల్లే హిండలేదు.
ఎంత టైం ఉంది ఏంటని? పదహైదు దినాలు ఉంది. ఎన్ని పళ్ళు? పాల పళ్ళు. పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు పది పది వస్తుంది.
పది పది వస్తుంది. ఫైనల్ రేట్ అన్నా?
పైనల్లో ఒక ఎనభై ఐదు వేస్తే ఇస్తాం,
ఎనభై ఐదా? ఎనభై లోపల ఏమైందా?
ఏమో హెచ్చు తక్కువ ఇస్తాం.
హెచ్చు తక్కువ అటు ఇటు హెచ్చు తక్కువ అటు ఇటు అవుతుందా చూసుకోవచ్చు. బ్రీడు అంటే ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్ ఉంది పెద్దది, చూసుకోండి. బ్రీడ్ బాగుంది చూడండి ఒకసారి అయితే. సైజు కూడా బాగుంది, అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఓకేనా? ఇదేం చెప్తున్నాను రేట్?
ఒకటిన్నర.
ఒక లక్ష యాభై వేలు చెప్తాను. ఎన్నో అవుతా మస్తులా?
పుష్సులు రెండు పళ్ళు రెండు పళ్ళు
ఎన్ని పళ్ళనా? రెండు పళ్ళ? రెండు పళ్ళు చూసుకోవచ్చు. ఆవు అయితే బాగుంది, క్వాలిటీ కూడా అంతా బాగుంది, చూసుకోవచ్చు. పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు రోజుకి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది టూ టైంకు.
ఇరవై ఐదు లీటర్లు. ఎన్ని రోజులు ఉంది టైం ఏంటని?
ఇంకా పది దినాలు ఉంది.
పద్దెనిమిది లీటర్లు గ్యారెంటీ ఉంటుందా?
ప ఇరవై లీటర్ కావకే ఉంది.
ఇరవై ఇరవై లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందా, చూసుకోవచ్చు.
ఇరవై
ఆవు అయితే క్వాలిటీ బాగుంది, బ్రీడ్ మంచిగా ఉంది. ఓకేనా? సైజు ఉంది ఆవు అయితే. ఓకేనా? ఒక లక్ష యాభై వేలు చెప్తున్నాడు. ఫైనల్ ఎంతవరకు? ఫైనల్ రేట్ అన్నా?
పైన ఒకటి ముప్పై ముప్పై ఐదు అయితే ఇస్తాం.
ఒకటి ముప్పై ముప్పై ఐదు ఒకటి ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఇస్తాడట. అటు ఇటు వచ్చి మాట్లాడుకుంటే. ఒక ఆవు పెద్ద సైజు ఉందండి, ఫస్ట్ లాక్టేషన్. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, రేట్ ఏం చెప్తున్నాడు, పాలు ఎంతవరకు రావచ్చు, ఎన్ని పళ్ళు ఏందనేది. ముందైతే అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. కింది నుంచి పైకి ఉంది. సన్నకట్టు కూడా బాగుంది, సన్నగా ఉన్నాయి సన్నలు అయితే చూసుకోవచ్చు మీరు.
ఆవు అయితే పెద్దగా ఉందండి, బ్రీడ్ మంచిగా ఉంది. సరే అయితే కనుక్కుందాం అన్నాడు. అయితే ఏం చెప్తా, ఏం రేట్ చెప్తున్నావునా?
ఇదేనా? ఒకటి ముప్పై ఐదు చెప్తా ఉంటా.
ఒకటి ముప్పై ఐదు. ఎన్ని పళ్ళనా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళా? నాలుగు పళ్ళు, ఒకటి ముప్పై ఐదు అయితే చెప్తున్నాడు అన్న అయితే రేట్ అయితే చూసుకోవచ్చు. ఆవు అయితే సైజు ఉంది, పొడుగు ఉంది, బ్రీడ్ ఉంది. టైం ఎంత ఉందన్న ఏంటానికి?
ఇంకా పదహైదు రోజులు ఉంది.
పదహైదు రోజులు ఉందా? ఇచ్చే రేట్ అన్న ఫైనల్ రేటు?
ఒకటి ఇరవై ఐదు ముప్పై.
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు వరకు అయితే ఇస్తారట. చూసుకోవచ్చు. ఇంకా దగ్గరికి వచ్చి మాట్లాడుకోవచ్చు అటు ఇటుగా. ఇంకేమైనా తగ్గుతుందా అన్న? తగ్గే అవకాశం ఉందా? ఇంకా ఇంకేమైనా తగ్గే అవకాశం ఉందా? ఒకటి పది అట్లా ఏమైనా వస్తా?
వచ్చేళ్తాను.
వచ్చేలేదా? పాలు ఎంతవరకు రావచ్చు?
ఇరవై ఐదు లీటర్ పిండుతుంది.
ఇరవై ఐదు ఇరవై లీటర్ల గ్యారెంటీ ఉంటుందా? తొలిసూరా సెకండ్ లాక్టేషన్?
తొలుసులు.
తొలిసూరేనా? తొలిసూరుది. ఇంకో రెండు ఆవులు ఉన్నాయి, చూద్దాం. ఇది కూడా అడుగుదాం సార్. సెకండ్ లాక్టేషన్, ఫస్ట్ lactation చూడండి ఒకసారి. బ్రీడ్ బాగుంది, మీడియం సైజు. అంతే ఇంకోటి కూడా ఉంది, ఇది సైజు ఉంది, ఇది మీడియం సైజు.
ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
అటు పక్కంది కూడా ఇది. సరే ఇది ఎన్ని పళ్ళు ఒకసారి కనుక్కో. ఇది మధ్యలో ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళను.
రెండు పళ్ళు. ఇదేం చెప్తున్నావు రేటు?
అది ఒకటి ఇరవై ఐదు చెప్తాను.
ఒకటి ఇరవై ఐదు. ఇచ్చేది ఒకటి పది.
ఒకటి పదహైదు.
ఇది
అది రెండు పళ్ళే.
ఇది రెండు పళ్ళా? ఇది ఇచ్చే రేటనా?
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు. చెప్పటం తొంభై ఐదు, ఇచ్చేదా?
ఇచ్చేదే తొంభై ఐదు.
ఇచ్చేది తొంభై. ఇచ్చే రేట్ అయితే తొంభై ఐదు వేలు. సైజు ఉంది చూసుకో. పళ్ళు
నాలుగు పళ్ళు.
ఫస్ట్ ఈత అనేది ఇది కూడా ఫస్ట్ ఈత చూసుకో.
అంతా ఫస్ట్.
ఒకటి కొమ్ము ఉంది, క్రాస్ ఉంది ఆవు అయితే. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్న ఏం చెప్తున్నాడు ఎట్లా అయింది అనేది చూసుకోవచ్చు. ఎన్ని పళ్ళు రా?
అన్న ఇది నాలుగు పొన్నా.
నాలుగు పళ్ళా? ఎన్నో ఈత? ఫస్ట్ ఈత?
ఫస్ట్ ఈతో.
ఫస్ట్ ఈత. పాలు ఎంతవరకు వస్తుంది?
నా పాలు ఇరవై లీటర్ వస్తుందా?
ఫస్ట్ ఈత ఇరవై లీటర్లు వస్తుందా?
వస్తుందా?
ఏడు ఏడు వస్తుందా? ఆరు ఆరు.
వస్తాయినా, వస్తాయి.
రేటు రేటు రేటు
ఏడు ఏడు పక్కా వస్తాయి. రేటు తొంభై ఐదు చెప్తా.
తొంభై ఐదు. ఇచ్చేది
ఇచ్చేది ఎట్లా ఒకటి రెండు ఇస్తాము.
అంటే ఎట్లా అట్లా అంటే చెప్పాలి కదా రేటు,
ఒకటి వెయ్యి రెండు వేలు తక్కువ ఇస్తాము.
అంతేనా?
ఒకటి వెయ్యి రెండు
డెబ్బై వేలకి కాదా?
లేదనా రాండా చూద్దాం ఎట్లా ఇస్తాము.
లేదా? ఏదో చూసి మాట్లాడుకోవాలంట. ఓకేనా? చూడండి ఒకసారి.